ఆ మధ్యకాలంలో పుష్ప 2 సక్సెస్ మీట్లో alluarjun తెలంగాణ ముఖ్యమంత్రి అయిన revanth reddy పేరు చెప్పడంలో తడబడ్డారు. దీంతో కాస్త వాటర్ తాగి గొంతు ఎండుకుపోయిందని కవర్ చేసి మళ్ళీ revanth reddy పేరు తీశారు. అయితే ఆ తర్వాత వెంటనే సంధ్య థియేటర్ తొక్కిసలాట్లో రేవతి అనే మహిళ మృతి చెందడంతో అల్లు అర్జున్పై కేసు నమోదైంది. ఇక revanth reddy పేరు మర్చిపోయిన వెంటనే అల్లు అర్జున్ని పోలీసులు అరెస్ట్ చేయడంతో revanth reddy ఈ పని చేయించారనే ప్రచారం మీడియాలో జరిగింది. అయితే ఇందులో తన తప్పేమీ లేదని, చట్టం దృష్టిలో అందరూ సమానులేమని, చట్టం తన పని తాను చేస్తుందని, కానీ చాలా మంది నేనే అరెస్ట్ చేయించారని నా మీద దుష్ప్రచారం చేశారన్నారు రేవంత్. నేనెందుకు ఆయన్ని అరెస్ట్ చేయిస్తాను, చిన్నప్పటి నుంచి రామ్ చరణ్ బన్నీలు నాకు తెలుసంటూ revanth reddy చెప్పారు. తాజాగా జరిగిన ఓ ఈవెంట్కి revanth reddy హాజరవగా ఆ ఈవెంట్కి యాంకర్గా చేసిన నటుడు, యాంకర్ అయినటువంటి బాలాదిత్య revanth reddy పేరును మర్చిపోయి ఆయన వస్తుండగా ఇక్కడికి విచ్చేసిన గౌరవ శ్రీ revanth reddy అని చెప్పకుండా గౌరవ శ్రీ కిరణ్ కుమార్ రెడ్డి అని చెప్పడంతో అక్కడున్న వాళ్ళందరూ ఒక్కసారిగా అరిచారు. దాంతో వెంటనే పక్కకు వెళ్లి మళ్లీ సరి చేసుకుని వచ్చి సారీ revanth reddy గారని చెప్పారు. దీంతో ఇప్పుడు ఈ వీడియో నెట్టింటి వైరల్ అయింది. అయితే తాజాగా హైదరాబాద్లోని హైటెక్ సిటీలో జరుగుతున్న ప్రపంచ తెలుగు సమైక్య మహాసభలో revanth reddy హాజరయ్యారు. ఆ సమయంలో revanth reddy పేరును పలకకుండా కిరణ్ కుమార్ రెడ్డి అని బాలాదిత్య చెప్పడంతో ప్రస్తుతం ఈ వీడియో వైరల్గా మారింది. అయితే ఈ వీడియో చూసిన చాలా మంది నెటిజన్లు వీడియో కింద పేరు మర్చిపోయిన alluarjun అరెస్ట్ అయ్యారు, ఇప్పుడు పేరు మర్చిపోయి వేరే సీఎం పేరు చెప్పిన బాలాదిత్య కూడా జైలుకేనంటూ క్రేజీ కామెంట్లు పెడుతున్నారు.